అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూడగానే వీడియో మొత్తం చూసిన తర్వాత లైక్ ఇవ్వండి, ఓకేనా? నేనైతే సరుకులు తీసుకొచ్చాను ఈ నెలలో. సరుకులు అంటే పండగ సరుకులు కాదండి, మామూలుగా ఇంట్లో ఒక అవసరమైనంత వరకు సరుకులు తీసుకొచ్చాను. పండగ సరుకులు అంటే చేయాలనుకుంటే తీసుకొస్తా, లేదంటే లేదు. ఎందుకో తీసుకొచ్చిన తర్వాత పండగ చేయకపోతే ఆ సరుకులు వేస్ట్ పోతాయి కదా, అందుకని చెప్పేసి నేను ఇంట్లో సరుకులు అయితే తీసుకొచ్చాను. అవి నేనే తీసుకొచ్చాను. ఇవాళ అయితే మీకు వీడియో రూపంగా చూపిస్తాను, చూసేయండి, ఓకేనా? సరుకులు మొత్తం బయట పెట్టేసేద్దాం. అరవై రూపాయలు ఉందండి. ఆవాలు ఆవాలు ప్యాకెట్ ఇది పసుపు ప్యాకెట్ ఇరవై ఐదు రూపాయలు. ఆవాలు వంద గ్రాములు ముప్పై రూపాయలంట. జీలకర్ర జీలకర్ర వంద గ్రాములు అరవై రూపాయలంట. వేరుశనగపప్పు కేజీ నూట ముప్పై రూపాయలు. శనగపప్పు అరకిలో అరకిలో శనగపప్పు అరవై రూపాయలండి. తెనాలి మినపగుళ్ళు అంటారు కదా, నేను నేను దోసుకేస్తే మినపప్పు ఇవి. తెనాలి డబుల్ హాట్ మినపప్పు ఇవి నేను వాడేది ఇవేను. రెండు ప్యాకెట్లు అయితే మూడు వందల నలభై రూపాయలు పడింది. చింతపండు అరకిలో చింతపండు వంద రూపాయలంట. పంచదార రెండు కేజీలు. మాకైతే ఈ మధ్య ప్యాకింగ్ వస్తుందండి పంచదార. రెండు రెండు కేజీల ప్యాకెట్ అయితే వంద రూపాయలు పడింది. పచ్చెనగపప్పు పచ్చెనగపప్పు అరకిలో యాభై రూపాయలంట. శనగపిండి శనగపిండి అరకిలో అరవై రూపాయలు. నూనె జిఎం, మేము జిఎం నూనె ప్యాకెట్లు వాడతామండి. ఆ నూనె ప్యాకెట్లు అయితే మాత్రం ఇక్కడ ఉన్నాయి. ఇదిగో సంచిలో విడిగా సంచిలో పెట్టి, ఎందుకంటే నూనె నూనె ప్యాకెట్లు పగిలిపోతాయి కదా, అందుకని చెప్పేసి విడిగా డిమార్ట్ సంచిలో పెట్టుకొచ్చుకున్నాను నేనైతే. నేను వాడే జిఎం నూనె, నేను ఇవే వాడతానండి. ఇంతకుముందు అచ్చం జిఎం వాడేదని, ఇప్పుడు కొంచెము పామాయిల్ టిఫిన్లోకి అని చెప్పేసి పామాయిల్ తీసుకొస్తున్నాను. ఏందో అచ్చం అది వాడకూడదు అంటున్నారు కదా, అందుకని చెప్పేసి పామాయిల్ ప్యాకెట్లు రెండు ఆయిల్ ప్యాకెట్లు రెండు అండి. నల్లపేడు కొబ్బరి నల్లపేడు కొబ్బరి నేను వాడే నల్లపేడు కొబ్బరి ఇదేనండి. అంటే తెల్లపేడు కొబ్బరి ఒక రకమైన వాసన వస్తుంటుంది, నాకు నచ్చదు, అందుకని చెప్పేసి నేనైతే నల్లపేడు కొబ్బరి తీసుకొస్తాను. అరకిలో తీసుకొస్తే నెల రోజులు వస్తుంది, అందుకని నేను అరకిలో తీసుకొచ్చా. గోధుమ పిండి నేను వాడే గోధుమ పిండి ఆశీర్వాద పిండి వాడతానండి. నేనైతే ఆశీర్వాద గోధుమ పిండి వాడతాను. నేను మొదటి నుంచి వాడేది ఇదే, అందుకని నేను ఆశీర్వాదం తీసుకొస్తాను. బొంబాయి రవ్వ ఈ మధ్య ప్యాకింగ్ వచ్చినాయండి, అందుకని చెప్పేసి అరకిలో తీసుకొస్తాను. ఎందుకంటే ఎక్కువ తీసుకొచ్చినా పురుగు పట్టిపోద్ది. అవసరమైనప్పుడు అవసరమైనట్టు ఒక అరకిలో ప్యాకెట్ తీసుకొచ్చుకుంటే రెండు సార్లు వస్తుంది కాబట్టి అరకిలో తీసుకొచ్చుకోవడం బెస్ట్.
గులాబ్ జామ్ ప్యాకెట్, గులాబ్ జామ్ ప్యాకెట్లు అయితే one one plus one offer ఉందండి. అందుకని చెప్పేసి నేను గులాబ్ జామ్ ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాను. మీకు నూనె రేట్లు చెప్పలేదు కదా, మర్చిపోయినా. జిఎం శనగ నూనె మూడు ప్యాకెట్లు నాలుగు వందల ఎనభై రూపాయలండి. పామాయిల్ రెండు వందల డెబ్బై రూపాయలు రెండు ప్యాకెట్లు. రేట్ ఏం రెండు కొంచెం అటు ఇటుగానే పెద్ద తేడా ఏం లేదు. నూట ఇరవై రూపాయలు అయితే కొబ్బరి, అర అర కేజీ కొబ్బరి అయితే నూట ఇరవై రూపాయలు. గోధుమ పిండి అయితే ముప్పై రూపాయలు. కే గో గోధుమ రవ్వ గోధుమ రవ్వ తీసాను నేను నిన్న బయటికి తీసాను. గోధుమ రవ్వ అరకిలో గోధుమ రవ్వ ముప్పై రూపాయలు అంట. బొంబాయి రవ్వ అయితే బొంబాయి రవ్వ కూడా ముప్పై రూపాయలే. గులాబ్ జామ్ ప్యాకెట్లు అయితే నూ నూట నలభై ఐదు రూపాయలు అంట. వన్ ప్లస్ వన్ ఆఫర్ అంటే సరేలే ఉంటాయని చెప్పేసి రెండు ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాను నేను గులాబ్ జామ్ ప్యాకెట్లు. మిరియాలు యాభై గ్రాములు నలభై ఐదు రూపాయలు. మిరియాలు యాభై గ్రాములు నలభై ఐదు రూపాయలు అంట. గోధుమ పిండి కేజీ అరవై రూపాయలు అంటండి. గోధుమ పిండి నేను వాడే ఆశీర్వాద్ గోధుమ పిండి కేజీ అరవై రూపాయలంట. నేను వాడేది ఇదే పిండి, అరవై రూపాయలు కేజీ. బెల్లం, ముఖ్యంగా బెల్లం చెప్పాలండి మీకు. ఈ బెల్లం వాడితే చాలా మంచిదండి. ఆర్గానిక్ బెల్లము, ఆర్గానిక్ బెల్లం చాలా బాగుంటుంది. దీంట్లో ఎక్కువ కల్తీ ఏమి ఉండదంట. షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదంట. ఒకవేళ ఏమైనా స్వీట్ తినాలన్నా చేసుకోవాలన్నా ఈ బెల్లం మంచిదంట. నేను ఎక్కువ ఈ బెల్లమే వాడతాను. అస్సలు ఉండ బెల్లం అసలు తీసుకురాను. చిత్తూరు బెల్లం అంటారు కదా, అస్సలు బాగుండదు, నాకైతే అసలు నచ్చదు. అందుకని నేనైతే మాత్రం ఈ బెల్లమే తీసుకొస్తాను. ఈ బెల్లం ఎంత ఉంది కేజీ? డెబ్బై రూపాయలు అంటండి ఈ కేజీ సుద్దా. అందుకని చెప్పేసి ఎప్పుడైనా సరే నేను ఇదే తీసుకొస్తాను. బాగుంటుంది బెల్లం కానీ ఏమైనా తీసి చేసుకున్నా కానీ. యాలకులు రెండు ప్యాకెట్లు. మాకైతే యాలక్కాయ ప్యాకెట్లు ఎలా వస్తాయండి? ఒక్క ప్యాకెట్ నలభై రూపాయలు అంట. యాలక్కాయల ప్యాకెట్లు ఇదిగో చూసారా ఎలా ఉన్నాయో, ఇలా వస్తాయి యాలక్కాయల ప్యాకెట్లు. ఒక్క ప్యాకెట్ నలభై రూపాయలంట. రెండు తీసుకొచ్చాను. మేము ఎక్కువ టీలోకి వాడతాం కాబట్టి రెండు ప్యాకెట్లు తీసుకొచ్చాను. తెల్లగడ్డలు అరకిలో నూట ఎనభై రూపాయలంట. తెల్లగడ్డలు అరకిలో నూట ఎనభై రూపాయలు. గరం మసాలా గరం మసాలా ప్యాకెట్ ఇరవై రూపాయలు అంటండి. చిన్న ప్యాకెట్. నేను అంటే ఎక్కువ నా పాడైపోద్ది కాబట్టి చిన్న ప్యాకెట్ తీసుకొస్తాను నేనైతే మాత్రం. తెల్ల బఠానీలు పావు కిలో ఇరవై ఐదు రూపాయలు. ఇవి తెల్ల బఠానీలు పావు కిలో ఇరవై రూపాయలు. అలసందలు, ఇవి అలసందలు అండి గుగ్గిళ్ళు చేసుకోవచ్చు మనం, అలసంద కట్టు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలసందలు అయితే మాత్రం అరకిలో అరవై రూపాయలంట. ఈ కాఫీ పొడి, బ్రూ కాఫీ పొడి మేము వాడేది ఇదేను. బ్రూ కాఫీ పొడి నూట నలభై రూపాయలంట యాభై గ్రాములు.
ఎర్రగడ్డలు మూడు కేజీలు నూట ఇరవై రూపాయలు అంటే నలభై రూపాయలు అంటే కేజీ కేజీ నలభై రూపాయలు మా ఊర్లో ఎర్రగడ్డలు అయితే మాత్రం. ఇలా ఉన్నాయి మా ఊర్లో సరుకుల రేట్లు. లవంగాలు పదిహేను రూపాయలు. ద్రాక్ష ఎండు ద్రాక్ష పావు కిలో తొంభై రూపాయలు అంటండి. ఇవి పెసరపప్పు. పెసరపప్పు నేను వాడను తక్కువ, ఒకవేళ చెక్కలు చేయాలంటే పెసరపప్పు అవసరము, అందుకని చెప్పేసి వంద గ్రాములు తీసుకొచ్చి, ఇవి ఎక్కువ ఉన్న ఇంట్లో పురుగు పట్టిపోతాయి అందుకని చెప్పేసి నేను వంద గ్రాముల పెసరపప్పు తీసుకొచ్చాను. ఎండుమిర్చి ఎండుమిర్చి నూట పది రూపాయలు అంటండి హాఫ్ కేజీ. టెంకాయ మేమైతే చట్నీలోకి పచ్చి కొబ్బరి పడతాం కాబట్టి ఒక టెంకాయ కూడా తీసుకొచ్చా. ఇంతకుముందు మా చెట్లకు కాసే మేము ఎప్పుడన్నా ఊరికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకునే వాళ్ళమి. ఇప్పుడైతే చెట్లు కొట్టించేసాం కాబట్టి ఇంకా కొనుక్కొచ్చుకోవాలి తప్పదు. ఇవన్నీ మా సరుకుల రేట్లు. ఇవైతే పండగ సరుకులు అయితే కాదు, కానీ చూడడానికి సరుకులు ఏం తెచ్చినట్లేదు. ఎంత అయినా తెలుసా? మూడు వేల ఒక వంద అయినాయి, మూడు వేల ఒక వంద అయినాయి సరుకులు. ఇవన్నీ మా అంటే ఈ సరుకులు మొత్తం అయితే రాయలేదు, కొంతవరకే రాసాను. ఇంకా తేవాల్సినవి చాలా ఉన్నాయి, రాయలేదు. ఎందుకంటే మన దగ్గర బడ్జెట్ ఉండాలి కదండి, అందుకని చెప్పేసి ఈ పండుగ నెలలో చిల్లర కొట్ల దగ్గర ఖాళీ ఉండదు. మనం పోయినప్పుడల్లా అవసరమైన కట్టేయడానికి టైం ఉండదు వాళ్ళకి, ఫుల్గా ఉంటారు. పండగ సీజన్ కదా, అందరు పిండి వంటలు చేసుకున్న సమయం కాబట్టి అందరు ఫుల్గా ఉంటారు కాబట్టి నేనైతే ఈ నెల సరుకులు మొత్తం కొంతవరకు తీసుకొచ్చాను అవసరమైనంత వరకు. ఏదైనా చిన్న చిన్న అవసరమైతే తీసుకొచ్చుకోవచ్చు అని చెప్పేసి ఇవన్నీ మా సరుకులు. నేను పండగకి ఏమైనా చెయ్యాలంటే అప్పుడు తీసుకొస్తా. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చాలంటే మనం మాట్లాడే విధానం నచ్చాలా, మనం చెప్పే విధానం నచ్చాలా, మనం ఏదైనా వీడియో చూపించే విధానం నచ్చాలండి. మనం వీడియోలు పెట్టగానే లక్షల్లోకి వెళ్ళిపోవు. మనం జనాల్లోకి వెళ్ళాలంటే మనం ముందు మనం మాట్లాడే విధానం నచ్చాలా. అలాగే మా వీడియోలు కూడా కొంచెం సపోర్ట్ చేయండి, చూడండి. మేము కూడా కష్టపడుతున్నాము. మా సరుకులు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. ఇప్పుడు కానీ కాదండి, వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వండి. ఏమి మీ డబ్బులు అయితే ఖర్చు కావు కదా, ఒక లైకే కదా. ఒక లైక్ ఇచ్చారంటే మీరు ఆ లైక్ మీరు ఇచ్చిన లైక్ వల్ల ఇంకా నలుగురికి మా వీడియో చూపిస్తుంది అంతేనండి. మమ్మల్ని ఎంతగా ఆదరిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్కారం.